మోడ్రెన్ కపుల్ పార్ట్ forty two. మహా లారాని కోపంగా చూస్తుంటే, ఏమైంది మహా, నీకు కోపం ఎందుకు వస్తుంది అని అడుగుతుంది లారా. వెంటనే మహా తన కోపాన్ని అణుచుకొని, స్టాఫ్ ఎవరైనా చూస్తే బాగోదు అని నిన్ను వెనక్కి లాగానే అంతే అంటుంది మహా. ఓహో, నేనేం చేశాను, జస్ట్ హక్ చేసుకున్నా, దానికి ఎవరు ఏమనుకోరు అంటుంది మహా. లారా, నువ్వు రా అక్కి అంటూ అతను చేయి పట్టుకొని ఆఫీస్ లోపలికి తీసుకువెళ్తుంది. మహా వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తూ లోపలికి వెళ్తుంది. ఈ లారా ఎందుకు ఇలా చేస్తుంది? అక్కితో నైట్ స్పెండ్ చేసేసరికి ఇష్టపడుతుందా? అమ్మో, అలా అయితే నాకు సవతి అయిద్ది అని ఫీల్ అవుతుంది. లారా అలా లాక్కొస్తుంటే, ఏమైంది ఈరోజు నీకు, మహా మేడం ఉండగానే హక్ చేసుకున్నావు అంటాడు అక్కి. నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసావుగా అక్కి, అందుకే ఆఫీస్లో ఎవరేమనుకున్నా I don't care. And ఇంకో విషయం, ఈవినింగ్ బయటకు వెళ్దాం అని చెప్పి తన క్యాబిన్కి వెళ్ళింది లారా. లారా రాగానే మహా కోపంగా ఆమెనే చూస్తుంది. హాయ్ మహా అంటూ ఆమె పక్కనే సిట్ అవుతూ ఫైల్ తీసుకుంది. మహా మాత్రం ఆమెని పట్టించుకోవడం లేదు. ఒకవేళ లారాని చూస్తే ఇందాక అక్కితో చేసినవే గుర్తొస్తాయి. అప్పుడు కోపంలో లారాని ఏమంటుందో అని సైలెంట్గా ఉంటుంది. హే మహా, ఎందుకు సైలెంట్గా ఉన్నావు, ఏదో ఒకటి మాట్లాడు అంటుంది లారా. అమెరికాకి ఎప్పుడు పోతావు, ఎప్పుడు వెళ్ళిపోతావు అంది మహా. మహా సడన్గా అలా అడిగేసరికి లారాకి షాకింగ్గా అనిపిస్తుంది. ఇదివరకు అంకుల్ వచ్చేదాకా ఉండమని అడిగేది, ఇప్పుడేంటి వెళ్ళిపోమంటుంది అని ఆశ్చర్యంగా చూస్తుంది. లారా నుండి ఏం సమాధానం రాకపోయేసరికి తల ఎత్తి ఆమెను చూస్తుంది మహా. ఆమె ఫస్ట్లో ఎన్నో క్వశ్చన్స్ కనిపిస్తుంటే, అంటే లారా, నా ఉద్దేశం ఏంటంటే నువ్వేదో పని మీద ఇండియా వచ్చా అన్నావు కదా, ఆ వర్క్ ఎక్కడి వరకు వచ్చిందా, ఎప్పుడు వెళ్తావా అని అడిగాను అంతే అంటుంది మహా. నేను వచ్చిన పని కంప్లీట్ అయింది మహా, నాకు ఇప్పుడు అయితే వెళ్ళాలి అని లేదు, చూద్దాం ఎప్పుడు వెళ్ళాలి అనిపిస్తుందో అంటుంది లారా. వామ్మో, ఇది అప్పుడప్పుడు ఇది ఇప్పుడప్పుడే కదిలేలా లేదు అనుకుంటుంది మహా. అసలే ఇది అక్కితో బెడ్ వరకు వెళ్ళింది, దీని నుండి వాణ్ణి కాపాడుకోవాలి అంటే కష్టమే అనుకుంది. అయినా మన బంగారం మంచిది కాకపోతే ఏం చేయలేం కదా. మా ఇద్దరికి పెళ్ళి అయిన విషయం రివీల్ చేద్దామా అంటే ముందు ఈ అక్కి నన్ను యాక్సెప్ట్ చేయాలి, వీడెప్పుడు నా లవ్ని అర్థం చేసుకుంటాడో అని తెగ ఫీల్ అవుతుంది మహా. అక్కి వర్క్ చేస్తుంటే హే హ్యాండ్సమ్ అంటూ మయూరి వస్తుంది. చెప్పు మిస్ ఇన్నోసెంట్ అంటాడు అక్కి. నేను అలా ఉన్నానా అక్కి అంటుంది మయూరి. ఫస్ట్ టైం నిన్ను చూసినప్పుడు నేను అనుకున్నది అలానే, కానీ మ్యాటర్ ఏంటో చెప్పు అంటాడు. ఏముంది, ఈ మధ్య మాతో సరిగ్గా మాట్లాడడం లేదేంటి? ఓహో, నేను ఫ్లర్ట్ చేయడం లేదని ఫీల్ అవుతున్నావా అంటాడు అక్కి. నా బొంద ఫీల్ అవుతున్నా, నన్ను ఎప్పుడైనా అలా చూసావా నువ్వు? ఏమో మయూరి, నిన్ను ఫ్లర్ట్ చేయాలి అనిపించదు నాకు అంటాడు అక్కి. నా గురించి అడగడం లేదు, మిగిలిన వాళ్ళ గురించి అడుగుతున్నా.
నిన్ను నీ చిలిపి వేషాల్ని చాలా మిస్ అవుతున్నారు అంటుంది మయూరి మన ఆఫీస్లో ఆడవాళ్ళు. నిజంగానా అంటూ ఫేస్ బ్రైట్ చేస్తాడు అక్కి. అవును అన్నట్టు తల ఊపుతుంది మయూరి. ఎందుకో మహాకి లారా పక్కన కంఫర్ట్గా అనిపించడం లేదు. మేబీ అక్కినేని హక్ చేసుకుంది అని ఇంకా మైండ్లోనే ఇంకా మైండ్లో నుండి తీసేయలేదు. చిరాగ్గా అనిపించి క్యాబిన్ నుండి బయటకు వస్తుంది. అప్పుడే మయూరి అఖిల్తో మాట్లాడడం చూసి కోపంగా వాళ్ళ వైపుకు వెళ్తుంది. మయూరి అక్కి నవ్వుతూ ఇక్కిలించుకుంటుంటే మహాకి మండిపోతుంది. ఇద్దరినీ కోపంగా చూస్తూ వాళ్ళకి ఎదురుగా వెళ్తుంది. మయూరి మహాని చూడగానే అమ్మో అనుకుంటుంది. అక్కి మాత్రం దీనికేం పని లేదు, నాతో ఏ అమ్మాయి మాట్లాడినా ఓర్చదు అనుకుంటూ మేడం అంటూ నుంచుంటాడు. ఏంటి మీ ఇద్దరు హస్క్ ఆఫీస్ అవర్స్లో అంటుంది మహా. ఏదో డౌట్ వస్తే ఏదో డౌట్ ఉంటే వచ్చాను అంటుంది మయూరి. నీకు అంతగా డౌట్ ఉంటే నీ ప్రాజెక్ట్ హెడ్ని అడుగు, అసలు మీ టీంతోనే సంబంధం లేని అఖిల్ని ఎందుకు అడుగుతున్నావు అంటుంది మహా. అది మేడం అని నసుగుతుంటే Mayuri first and last time warning ఇస్తున్నా ఇప్పుడే, ఇంకోసారి వర్కింగ్ అవర్స్లో హస్క్ పెడితే ఇద్దరు బయటకు వెళ్ళిపోవచ్చు అంటుంది మహా. అక్కడ ప్రశాంతంగా ఎన్ని నెలలైనా పెట్టుకోవచ్చు హస్క్. నా మాటలు అర్థమయ్యాయి అనుకుంటా అంది మహా. ఎందుకు అర్థం కావు, ఇండైరెక్ట్గా జాబ్లో నుండి పీకేస్తా అంటుంది అనుకొని సారీ మేడం అని చెప్పి వెళ్ళిపోతుంది. అక్కినేని కోపంగా చూస్తూ వెళ్ళిపోతుంది మహా. ఓ గాడ్, ఈ మహాకి ఏమైంది? మార్నింగ్ లారాని కోపగించుకుంది, ఇప్పుడు మయూరిని. ఏంటో ఈ అమ్మాయి బాధ అనుకుంటూ వర్క్లో పడతారు అందరూ. మహా అక్కినేని కోపంగా చూసి వెళ్తుంటే గీతిక ఎదురుపడుతుంది. గీతిక వెంటనే మహాని విష్ చేస్తుంది. మహా కూడా గీతిక విష్కి నవ్వుతుంది. ఏంటి మేడం అక్కినేని అంత కోపంగా చూస్తున్నారు, ఏ అమ్మాయినా కంప్లైంట్ ఇచ్చిందా అని అడిగింది మహాని గీతిక. వాడి ఫ్లాటింగ్ తట్టుకోలేక అని నవ్వుతుంది. గీతిక మాటలకి కోపం వచ్చి అరుస్తుంది మహా. నీ పని నువ్వు చూసుకో, ఆఫీస్ టైంలో ఏంటి నీ సోది అంటుంది. మహా ప్రవర్తన గీతికకి అంతుపట్టక ఆశ్చర్యంగా చూస్తుంది. మేడం ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, నేనెప్పుడు అక్కినేని తిట్టినా అతన్ని పట్టించుకోకు అన్నట్టు చెప్పేది, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారు అనుకుని సైలెంట్గా వెళ్ళిపోతుంది. గీతిక అలా వెళ్ళిపోయేసరికి మహా తల కొట్టుకుంటుంది. ఛీ, నేనేం చేస్తున్నానో నాకే తెలియడం లేదు. అక్కినేనికి నా లవ్ చూపించాలి అనుకొని అక్కినేనితో మాట్లాడేవారి మీద తిట్టేవారి మీద చూపిస్తున్నా. ఛీ, ఇదంతా అక్కి మీద లవ్ వల్లే జరుగుతుంది. అసలు వాడు ఎందుకు అమ్మాయిలతో పులిహార కలపాలి అని ఫ్రస్ట్రేట్ అవుతుంది మహా. వర్క్ చేయాలి అనిపించక తన క్యాబిన్లోకి వెళ్ళి సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. హెల్త్ బాగాలేదేమో అనుకుని లారా ఆమెని డిస్టర్బ్ చేయదు. తన వర్క్ అంతా ఫినిష్ చేసుకొని లంచ్ కోసం క్యాంటీన్కి వెళ్తుంది. అప్పుడే అక్కడికి అక్కి వస్తాడు. మహా రాకుండా ఓన్లీ లారానే రావడంతో మహా కోసం ఆమె క్యాబిన్కి వెళ్తాడు అక్కి. లారా రాకపోయేసరికి లేకపోయేసరికి డైరెక్ట్గా రూమ్లోకి వెళ్ళిపోతాడు. మహా సీట్ వెనక్కి వాలే కళ్ళు మూసుకొని పడుకోవడంతో ఇంకా కళ్ళు తిరగడం ఆగలేదేమో అనుకొని మహా అంటూ ఆమె నుదుటి మీద చెయ్యి పెట్టి చెక్ చేస్తాడు. అక్కి చెయ్యి నుదుటిన చేరగానే కళ్ళు తెరుస్తుంది మహా. అయ్యో ఓకే, హెల్త్ బాగోకపోతే చెప్పు, హాస్పిటల్కి వెళ్దామంటాడు. అలా ఏం లేదు, వర్క్ మీద కాన్సన్ట్రేషన్ రావడం లేదు, అందుకే కూర్చున్నా అంటుంది మహా. అంతే ఏం కాదు అని చెప్పింది. సరే లంచ్ చేద్దాం రా అని మహా చేయి పట్టుకుని ఆమె పర్మిషన్ తీసుకోకుండానే క్యాంటీన్కి తీసుకెళ్తాడు. అక్కి కేరింగ్ చూశాక మహా మనసు తేలిక అవుతుంది. అక్కితో కలిసి లంచ్ చేస్తుంటే లారా వచ్చి దూరుతుంది. ఫస్ట్ లారా మీద కోపం వస్తుంది, మళ్ళీ వెంటనే ఆలోచిస్తుంది, ముందు అక్కీని మార్చాలి, అతని దగ్గరకు వచ్చే వాళ్ళ మీద కోపం తెచ్చుకోవడం కాదు అనుకుంటుంది మహా. అందరూ లంచ్ ఫినిష్ చేసి మళ్ళీ రొటీన్లో పడిపోతారు. అక్కీకి మెసేజ్ చేస్తుంది, ఇద్దరం కలిసి ఈవినింగ్ ఇంటికి వెళ్దామని. అక్కీ ఓకే అని రిప్లై ఇస్తాడు. ఈవినింగ్ వర్క్ ఫినిష్ అయ్యాక అక్కి మహా కోసం వెయిట్ చేస్తాడు. మహా రాగానే వెళ్దామా అంటాడు. హా పదా అని ముందుకు నడిచారో లేదో అక్కి ఆగిపోతాడు. ఏమైంది అంటూ మహా అతని వైపు చూస్తుంది. అక్కి మహాకి ఎదురుగా నుంచొని ఉన్న అతన్ని చూసి, నీ బాయ్ ఫ్రెండ్ని రమ్మని చెప్పి మళ్ళీ ఇంటికి వెళ్దామని నాకెందుకు మెసేజ్ చేశావు అంటాడు అసహనంగా. అక్కి అది అంటుంటే లారా వచ్చి, హే అక్కి నీకోసమే వెయిటింగ్, బయటకు వెళ్దామన్నానుగా అంటూ అక్కిని లాక్కొని వెళుతుంది. వెళ్తున్న వాళ్ళనే బాధగా చూస్తుంది మహా. మానస్ మహా దగ్గరకు వచ్చి చూసింది చాలు అంటూ కోపంగా పళ్ళు నూరుతాడు. మహా మాత్రం మానస్ని పట్టించుకోకుండా అక్కీనే చూస్తుంది. మానస్కి కోపం పీక్స్కి వెళ్తుంది. మహా చేతులు పట్టుకొని పక్కకి తీసుకెళ్తాడు మానస్. మహా మానస్ ముందు ఉందనే కానీ తన మనసు మొత్తం లక్కీ అక్కి లారా చుట్టూనే తిరుగుతుంది. తన పక్కనే ఉన్న అతన్ని పట్టించుకోకుండా అక్కీనే చూస్తుండడంతో మానస్కి పిచ్చ కోపం వస్తుంది. కానీ దాన్ని కంట్రోల్ చేసుకుని మహాని తన వైపుకు తిప్పుకొని నీతో మాట్లాడాలి అంటాడు. అప్పుడు చూస్తుంది మహా మానస్ని. ఫస్ట్ మొహం చిరాగ్గా పెడుతుంది. కానీ అతనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత తన మీద ఉందని గుర్తు తెచ్చుకొని మళ్ళీ నార్మల్ అవుతుంది. ఈ రోజుతో మానస్కి తనతో బ్రేకప్ అన్న విషయం అతనికి క్లారిటీగా చెప్పాలి అని డిసైడ్ అవుతుంది. మానస్నే చూస్తూ చెప్పు అంటుంది. చెప్పాల్సింది నేను కాదు నువ్వు మహా, నేను ఆల్రెడీ చెప్పేశాను కదా మన ఇద్దరికి బ్రేకప్ అని, ఇంకేం చెప్పాలి అని క్వశ్చన్ వేస్తుంది మహా. Are you serious?
అంటాడు మానస్. ఇలాంటి విషయాలు ఎవరూ జోక్ చేయరు మానస్ అంటుంది మహా. నేను సీరియస్గానే చెప్తున్నాను, I'm sorry Manas. ఇలా చెప్తున్నందుకు నువ్వు ఎంత ఫీల్ అవుతావో నాకు తెలుసు, కానీ ఇప్పుడు చెప్పకపోతే మనిద్దరం లైఫ్ లాంగ్ ఫీల్ అవ్వాల్సి వస్తుంది. అందుకే మళ్ళీ చెప్తున్నా విను, నేను నా భర్తని ఇష్టపడుతున్నా. అది ఎలా జరిగింది అనేది నాకే అర్థం కావడం లేదు. పెళ్లిలో ఉన్న మ్యాజిక్ అదేనేమో, తెలియకుండానే అతని మీద ప్రేమ పెంచేసుకున్నా. Don't talk like that, నాకు కోపం వస్తుంది అంటాడు మానస్. నీకు కోపం వచ్చినా నేనేం చేయలేను. I love అక్కి, ఇంతకు మించి నాకు నీతో డిస్కస్ చేయాలి అని లేదు. అండ్ ఇంకో విషయం, నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టే హక్కు కూడా నీకు లేదు. లాస్ట్ టైం నన్ను చాలా మాటలు అన్నావు, తప్పు నాది కూడా ఉందని భరించాను. ఈసారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను ఊరుకోను అంటుంది మహా. ఏంటి నువ్వు ఊరుకునేది? నీ గురించే కదా నేను నా మరదలతో పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నా అంటాడు మానస్. నీ పాస్ట్ అంతా యాక్సెప్ట్ చేశా, ఇంత చేసినా నన్ను ఎలా వదిలేయాలి అనిపిస్తుంది మహా నీకు అంటూ ఎమోషనల్ అవుతాడు మానస్. అలా చిన్నపిల్లోడిలా కన్నీళ్లు పెట్టుకుంటుంటే మహాగుండె తరుక్కుపోతుంది. అలా అని మానస్ని ఒప్పుకోదు. ఎలా అయినా అతనికి నచ్చ చెప్పాలని డిసైడ్ అవుతుంది మహా. మానస్, నువ్వు నా పెళ్ళి అని చెప్పినప్పుడే మా ఇంటికి వస్తే సరిపోయేది. ఆ రోజు నీ వల్లే నేను అక్కినేని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అతని మీద ప్రేమ తెలుసుకోవడం జరిగింది కూడా నీ వల్లే. ఆ రోజు నీ బర్త్డే అప్పుడు నీకు దగ్గర అవుతుంటే నేను ఎంత ఆక్వర్డ్గా ఫీల్ అయ్యానో తెలుసా? నువ్వు నన్ను టచ్ చేస్తుంటే తేళ్ళు జర్రలు నా ఒంటి మీద పాకుతున్న ఫీలింగ్ కలిగింది. అప్పుడే తెలిసింది నాకు అక్కని తెలియకుండానే భర్తగా ఒప్పుకున్నా అని, ప్రేమించిన నిన్ను పరాయి వ్యక్తిగా చూస్తున్నా అని. మానస్, నాకు నీతో ఆర్గ్యుమెంట్ చేయడం ఇష్టం లేదు, ఎందుకంటే అది ఇద్దరికీ మంచిది కాదు. నువ్వు చాలా మంచోడివి, నన్ను చాలా భరించావు. ఈ ఒక్క విషయంలో కూడా నన్ను క్షమించు మానస్. తప్పు ఇద్దరిది ఉంది. ప్రేమించుకున్నాం కానీ పెళ్లి టైం వచ్చేటప్పుడు దూరం అయ్యామంటుంది మహా. ఒక బంధం నా లైఫ్లోకి అడుగుపెట్టినా నన్ను నువ్వు నమ్మావు, కానీ ఆ నమ్మకాన్ని నేను నిలుపుకోలేదు అంటుంది మహా. ఈరోజు నేను అక్కినేని వదిలి నీతో వస్తే నన్ను అందరూ ఎలా చూస్తారో తెలుసా? అసలు మీ ఇంట్లో మన గురించి ఒప్పుకుంటారా? నువ్వే చెప్పు. సరే, మనకి మనమే ముఖ్యం అనుకొని ఇంట్లో వాళ్ళని సమాజంని ఎదిరించి ఒక్కటయ్యామనుకో, ఫ్యూచర్లో నన్ను అనుమానించకుండా ఉంటావా? ఉంటాను మహా, నాకు నీ మీద నమ్మకం ఉంది.
ఇప్పుడు అలానే అంటావు, ఆ రోజు మాత్రం అదే లాస్ట్ టైం బ్రేకప్ చెప్పినప్పుడు తిట్టినట్టే తిడతావు అంటుంది మహా. ఎంత మాట్లాడినా వేస్ట్ మానస్, నేను నిన్ను ప్రేమించడం జరగదు. ఒకవేళ అక్కి నా లైఫ్లో నుండి వెళ్ళిపోయినా ఒక్కదాన్నే ఉంటాను తప్ప ఎవరినీ నా లైఫ్లోనికి రానివ్వను. ఈ జన్మకి అక్కియే నా ప్రపంచం, నా లవ్, నా లైఫ్ అన్నీ అతనే. ఇక నుంచైనా నా చుట్టూ తిరిగి నన్ను సాధించాలి అనుకోకుండా మూవ్ ఆన్ అవ్వు మానస్ అంది మహా. నేను ఎందుకు ఇంత కఠినంగా మాట్లాడుతున్నాను అంటే నువ్వు బాధపడకూడదు అని. ఇన్ని డేస్ మన రిలేషన్షిప్ని ఇలా చీప్గా ఒకరిని ఒకరు ద్వేషించుకొని అవమానాల పాలు అయ్యి విడిపోవడం నాకు ఇష్టం లేదు. నాకు నీ మీద ఉంది ట్రూ లవ్, నీకు నా మీద ఉంది కూడా ట్రూ లవ్వే. కానీ పరిస్థితులు మనల్ని వేరు చేశాయి. ఇంకా ల్యాక్ చేస్తే నీకు నాకు మనశ్శాంతి కరువు అవుతుంది. సో ప్లీజ్ నన్ను మర్చిపో అంటుంది మహా. మహా మాటలకి మానస్ నోరు పడిపోతుంది. ఇన్ని ఇయర్స్ రిలేషన్ని చిటికెలో తెంపేశావు మహా, నేను బాధపడకూడదు అంటూనే నన్ను చాలా బాధ పెట్టావు నువ్వు ఇక్కడ అంటూ తన హార్ట్ మీద చెయ్యి పెట్టుకుని, చాలా కష్టంగా ఉంది మహా, గుండె పగిలిపోతుందేమో అన్నంత బాధగా ఉంది. చాలా తప్పు చేశాను. నాకన్నా ఎక్కువగా నిన్ను ప్రేమించినందుకు నాకు తగిన శాస్తే చెప్పావు. నీకు నాతో ఉండడం అంత కష్టంగా ఉంటే నేను మాత్రం ఎంతవరకు బలవంతం చేయను? ఎంతని నీ చుట్టూ తిరిగి నిన్ను ఒప్పించను మహా. గుడ్ బై మహా. నీకు నా ఫీలింగ్స్కి నా ఫీలింగ్స్కి నువ్వు ఇచ్చిన రెస్పెక్ట్కి మన బ్రేకప్ అయినా సరే హేట్యూతో చెప్ హేట్యూ చెప్పి ఎండ్ చేయను. ఎందుకంటే నిన్నెప్పటికీ లవ్ చేస్తాను కాబట్టి. Love you Maha, love you చెప్పి బ్రేకప్ చెప్పేది మనమే అనుకుంటా అని కన్నీటితో మహాకి వీడ్కోలు చెప్పి వెళ్ళిపోతాడు మానస్. మానస్ మాట్లాడిన ఒక్కో మాట తన గుండెని చీల్చుతున్నట్టుగా అనిపిస్తుంటే అలానే చూస్తుంది. సారీ మానస్ అని అతన్ని పట్టుకొని ఏడవాలి అనిపిస్తుంది మహాకి. ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయడమే నయం అనుకొని అక్కడే ఏడుస్తూ కూలబడుతుంది మహా. లారా అక్కీని తీసుకొని రోడ్స్ మీద తిరుగుతూ ఉంది. అక్కీకి మహా మీద కోపం వస్తుంది. అతని బాయ్ ఫ్రెండ్ని పిలుచుకునేది పిలుచుకోకుండా నన్నెందుకు ఆగమంది అని ఆలోచిస్తున్నాడు. లారా అక్కి భుజం చుట్టూ చేయి వేసి, ఏమైంది అక్కి, ఫేస్ డల్గా పెట్టావు, నాతో బయటకు రావడం ఇష్టం లేదా అంటుంది. మహా మీద కోపం లారా మీద ఎందుకు చూపించాలి అని లేని నవ్వుని పులుముకొని అదేం లేదు లారా అంటాడు. అక్కి ఒక కిస్ ఇవ్వు అంటూ నవ్వుతుంది. లారాని ఆశ్చర్యంగా చూస్తూ ఇప్పుడు కిస్ ఏంటి అంటాడు. అక్కి నువ్వు ఓల్డ్ అక్కి అయినా కిస్ అనగానే నిమిషం కూడా ఆలోచించకుండా పెదవులపై దాడి చేస్తావు, అలాంటిది ఇప్పుడేంటి కిస్ అంటావా అని నవ్వింది లారా. నేను ఎప్పుడూ ఓల్డ్ అక్కినే అంటూ లారాని సైడ్కి తీసుకెళ్ళి గోడకి లాక్ చేస్తాడు. లారా అక్కి మెడ చుట్టూ చేతులు వేసి మునివేళ్ల మీద నుంచుని అక్కి లిప్స్ని చూస్తుంది.
మహా ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇంకిపోతాయి. ఆమె ఎవరు అని ఎందుకు అలా రోడ్ మీద కూర్చొని ఏడుస్తుందని పట్టించుకునే నాదుడే లేకుండా పోయారు ఈ మహానగరంలో. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోతుంది మహా. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. For more updates to follow me story continues. అక్కి ఏమో రోడ్డు మీదే రొమాన్స్ స్టార్ట్ చేస్తున్నాడు, మన పాప ఏమో కుప్పకూలిపోయి మరీ ఏడుస్తూ ఉంది. ఏం చేద్దామంటారు ఈ విచిత్రమైన పేరు? కలుపుదామా, విడదీద్దామా, వీళ్ళు కలిసి ఉంటారనిపిస్తుందా, మీకేమనిపిస్తుంది, కలిస్తే ఎలా కనిపిస్తారు, ఏంటి what not, ఈ స్టోరీ గురించి మీరు ఏం థింక్ చేస్తున్నారో అవన్నీ నాకు కామెంట్ చేయండి. అండ్ మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే స్టోరీ ఎండ్కి అయితే వచ్చేసిందండి. ఏంటి అప్పుడే ఎండ్కి వచ్చేసిందా అంటారేమో, నేను స్టార్టింగే చెప్పాను ఇది చిన్న స్టోరీకి ఫిఫ్టీ పార్ట్స్ మాత్రమే ఉంటుంది అని. మీకు ఎగ్జాక్ట్గా చెప్పిన పార్ట్సే నేను అప్లోడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇదన్నీ ఫార్టీ టూ ఎపిసోడ్ కదా, ఫార్టీ టూ ఎపిసోడ్స్ అయిపోయాయి ఇప్పటి వరకు. ఇంకో ఎయిట్ ఎపిసోడ్స్ ఉన్నాయి. ఎయిట్ ఎపిసోడ్స్ అంటే నేను డైలీ టూ ఎపిసోడ్స్ కనుక మీకు ఇచ్చానంటే, డైలీ టూ ఎపిసోడ్స్ కనుక ఇచ్చానంటే మీకు ఇంకొక ఫోర్ డేస్లో మీకు ఈ అప్డేట్స్ అన్నీ అయితే కంప్లీట్ అయిపోతాయి. మోడర్న్ కపుల్ అయితే స్టోరీ కంప్లీట్ అయిపోతుంది. అండ్ నీతోనే అన్ని స్టోరీ స్టార్ట్ చేస్తాను. ఈలోపు మీరు వెళ్ళి దాన్ని ఒక లుక్ అయ్యండి, అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అది కూడా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో తీసుకున్నాను. అండ్ దాన్ని ఏం మెసేజ్ ఇవ్వడానికి అయితే నేను తీసుకోలేదు, జస్ట్ డిఫరెంట్ కాన్సెప్ట్తో అయితే తీసుకున్నాను. మీ అందరికి ఖచ్చితంగా అది నచ్చుతుంది అనుకుంటున్నాను. అది కూడా ఎండ్ అయిపోయింది. అది ఎన్ని పార్ట్స్ కూడా అంటే అది కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పార్ట్స్ ఉంటుంది అంతే. అన్నీ చిన్న చిన్న స్టోరీస్ రాద్దాం అనుకుంటున్నాను నేను. మీరేమనుకుంటున్నారు? స్టోరీస్ పెద్ద పెద్దవి అంటే hundred two hundred two hundred rupees అంటున్నారంటే టూ హండ్రెడ్ పార్ట్స్ ఉన్నాయి రాయమంటారా, లేకపోతే ఇలా ఫిఫ్టీ ఫిఫ్టీ పార్ట్స్కి ఎండ్ అయిపోయే స్టోరీస్ కావాలా మీకు, సాగదీసే స్టోరీలు కావాలా, త్వరగా త్వరగా ఎండ్ అయిపోయే స్టోరీస్ కావాలా, మీకు ఎలాంటి స్టోరీస్ కావాలి అనేది నాకు కామెంట్ చేసి చెప్పారంటే నేను నెక్స్ట్ టైం నుంచి కూడా ఆ టైప్ ఆఫ్ స్టోరీస్ రాయడానికి అండ్ మీకు నచ్చిన లెంత్లో ఇవ్వడానికి, మీకు నచ్చిన పార్ట్స్ రాయడానికి ట్రై చేస్తాను. Because of చదివేది మీరే కాబట్టి, వినేది మీరే కాబట్టి మీ డెసిషన్ తీసుకొని నేను ఒక స్టోరీ అయితే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో నాకు తెలియదు, బట్ నేనైతే స్టోరీ స్టార్ట్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను.